హలో my dear friends, మచ్చలేని మెరిసేటి చర్మం కోసం అయితే ఒక్కసారి ఈ ఫేస్ ప్యాక్ వాడి చూడండి, చాలా బాగుంటుంది. ఆఫ్టర్ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. దీనికోసం వచ్చేసి నేను బియ్యం పిండి, పచ్చిపాలు, అలాగే తేనె, చిటికెడంత పసుపు, ఇవన్నీ కూడా మనకు న్యాచురల్గా దొరికేవే కదండి, మన ఇంటి దగ్గర దొరికేటివే. ఇలా వీటితో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. ఇంకా ఫేస్ కూడా బాగా గ్లో అవుతుంది. మనకు మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా తొలగిపోతాయి అన్నమాట. కనీసం వారానికి రెండు సార్లు బాగా ఈ ఫేస్ ప్యాక్ పెట్టేసుకోండి, చాలా బాగా ఫేస్ గ్లో అవుతుంది. ఇంకా స్కిన్ సాఫ్ట్గా షైనీగా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మీ ఫేస్ పైన బాగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత ఇలా బాగా రబ్ చేసుకుంటూ ఆ ఫేస్ ప్యాక్ని అంతా తొలగించేసేయండి. నేను ఇక్కడ చేతి పైన వాడి చూపిస్తున్నాను. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత ఇలా బాగా రుద్దుతూ తొలగించేసేయండి. తర్వాత చల్లటి వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.